హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్దీ డెలిషియస్ రెసిపీస్ ఏంటంటే, మనకి బతుకమ్మ ఫెస్టివల్కి, దసరాకి, నవరాత్రులకి చేసుకునే 3 రకాలైనటువంటి లడ్డూ రెసిపీస్ అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎంతో రుచిగా ఉంటాయి. మనకి నైవేద్యానికి తప్పనిసరిగా ఈ లడ్డూలను దసరాకి అందరూ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. అందులో మొదటిది ఒకటి రైస్ లడ్డు అండి. మనకి బియ్యంతో చేసుకున్నటువంటి లడ్డు. ఈ సత్తు లడ్డుని బతుకమ్మకి ప్రసాదంగా సమర్పిస్తారు. అలాగే నవరాత్రుల్లో అమ్మవారికి కూడా సమర్పిస్తారు. దానికోసం ఒక కప్పు వరకు బియ్యంని తీసుకొని ఆ బియ్యంని ఒక ప్యాన్లో వేసి డ్రై రోస్ట్ చేయాలండి. ఒక 2 నిమిషాలు చేస్తే సరిపోతుంది. కొంచెం మనకి కలర్ చేంజ్ అవుతాయి. ఆ కలర్ చేంజ్ అయినప్పుడు ఈ బియ్యం తీసుకొని కొంచెం చల్లార్చి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక కప్పుకు ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ యాడ్ చేయాలండి. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ని యాడ్ చేస్తున్నాను, లేదా మీరు బెల్లంనైనా యాడ్ చేయొచ్చు. ఒక 3 ఇలాచీలను వేసుకొని చక్కగా ఫైన్గా ఇలా పౌడర్ లాగా చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యినండి, నెయ్యి కరిగించుకొని వేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకొని ఇలా అంతా కలుపుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా చేతితో ఒత్తుకుంటూ చక్కగా మనం లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవడమే. మనకు చక్కగా బియ్యపిండి లడ్డు అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మనము బతుకమ్మకి అలాగే నవరాత్రుల్లో అమ్మవారికి కూడా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. రెండవది మనకి ముంగ్దాల్ లడ్డు అండి. మనం పెసరపప్పు లడ్డు అంటాము. నేను పొట్టు పెసరపప్పు తీసుకున్నానండి. ఒక కప్పు వరకు పొట్టు పెసరపప్పును తీసుకొని ఒక ప్యాన్లో వేసుకొని దీన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి డ్రై రోస్ట్ చేస్తే చక్కగా కలర్ చేంజ్ అయ్యి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఆ సమయంలో స్టవ్ కట్టేసి దాన్ని మొత్తం ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పుకి హాఫ్ కప్పు వరకు ఇక్కడ షుగర్ని కానీ బెల్లంని కానీ యాడ్ చేసుకొని దానిలో 2 ఇలాచీలను వేసి ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. దాన్ని మొత్తం కూడా ఒక బౌల్లోనికి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 2 to 3 table spoons వరకు గోరువెచ్చటి నెయ్యిని యాడ్ చేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా మనం చక్కగా ఒత్తామంటే చక్కగా మనకి ముంగుదాల్ లడ్డు అనేది, పెసరపప్పు లడ్డు అనేది రెడీ అయిపోతాయి. అన్నిటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని మనం చక్కగా మనకి బతుకమ్మకి కానీ లేదా నవరాత్రుల్లో అమ్మవారికి కానీ చక్కగా నైవేద్యంగా సమర్పించవచ్చు. మూడవది పుట్నాల లడ్డు అండి. చాలా హెల్దీ అండి, చాలా సింపుల్ కూడా. మనం ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేయొచ్చు. దానికోసం ఒక ప్యాన్లో ఒక హాఫ్ కప్పు వరకు కాజు, ఒక హాఫ్ కప్పు వరకు బాదాంలను వేసుకొని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా మనం నెయ్యి ఏం వేయకుండానే ఇలా డ్రై రోస్ట్ చేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. దానిలోనే ఒక పావు కప్పు వరకు ఇక్కడ నువ్వులండి, నువ్వులను కూడా వేసుకొని మొత్తం మనం ఫ్లేమ్ని తగ్గించుకొని వీటిని కూడా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ నువ్వులు కొంచెం డ్రై రోస్ట్ అయిన తర్వాత ఇవి కూడా తీసి మనం ఒక బౌల్లోకి పక్కన పెట్టుకోవాలి. దాంట్లోనే ఒక 1.5 కప్పు వరకు పుట్నాలండి. పుట్నాలను వేస్తున్నాను. మనకి శనగపప్పు ఉంటుంది కదా, దాంతో చేసిన పుట్నాలు. ఈ పుట్నాలను కూడా ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఒక నిమిషం పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం మనకి వాసన అనేది వస్తూ ఉంటుంది, సువాసన. ఆ సమయంలో దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకొని దాంట్లోనే కొంచెం డ్రై కోకోనట్ పౌడర్ అండి, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఒక పావు కప్పు వరకు తీసుకొని ఇలా కొంచెం రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. దాంట్లోనే వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకోవాలి. అందులోనే మనము షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే ఒక హాఫ్ కప్పు షుగర్ని కూడా వేసుకొని చక్కగా ఇలా మిక్సీ వేసుకోవాలి. ఇదంతా అయిన తర్వాత మనం పుట్నాలను కూడా యాడ్ చేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్నాం కదా పుట్నాలు, అవి వేసుకొని ఇలాచీలను కూడా మనం చక్కగా వేసుకొని దీన్ని మనం మిక్సీ చేసుకోవాలి. మనం చక్కగా ఇలా పౌడర్ లాగా వచ్చేస్తుంది. ఇలా పౌడర్ లాగా వచ్చిన తర్వాత దీన్ని మొత్తం కూడా ఒక బౌల్లోనికి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మనము కొంచెం బౌల్లోనికి వేసుకొని ఇప్పుడు దాంట్లోనే ముందుగా వేయించి పెట్టుకున్న కోకోనట్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. కోకోనట్ పౌడర్ని అంతా కూడా ఇందులోనికి వేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు గోరువెచ్చటి నెయ్యిని కూడా ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. గోరువెచ్చటి నెయ్యిని కూడా ఇందులోనికి వేసుకొని ఈ నెయ్యితో ఇదంతా చక్కగా కలిసేట్టుగా కలుపుకొని, దీనిలో షుగర్ ఎక్కువగా యాడ్ చేసుకోలేదు కాబట్టి ఇక్కడ లయన్ డేట్ సిరప్ అండి, మనకి షాప్లో అవైలబుల్గా ఉంటుంది. లయన్ డేట్ సిరప్స్ ఇంకా హెల్తీగా ఉంటాయి కాబట్టి ఇలా ఒక హాఫ్ కప్పు వరకు లయన్ డేట్ సిరప్ని మన క్వాంటిటీ చూసుకుంటూ వేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం కొంచెంగా ఇలా మనం పిండిని తీసుకుంటూ మనం చక్కగా ఒత్తుకున్నామంటే మనకి చక్కగా పుట్నాల లడ్డలు అనేవి రెడీ అయిపోతాయి. మొత్తం ముందుగా ఇలా కలిపి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం తీసుకుంటూ చేయి మధ్యలో పెట్టుకొని ఇలా ఒత్తుకున్నామంటే చక్కగా లడ్డూలు అనేవి రెడీ అయిపోతాయి. మొత్తం పిండిని ఇలాగే మనం పుట్నాల లడ్డూలు అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లోనికి రెడీ చేసి పెట్టుకోవాలి. బౌల్లోనికి రెడీ చేసి పెట్టుకున్నామంటే చక్కగా పుట్నాల లడ్డు అనేది రెడీ అయిపోతుంది. దీన్ని కూడా మనము బతుకమ్మకి అలాగే నవరాత్రుల్లో అమ్మవారికి, దుర్గమ్మ వారికి చక్కగా నైవేద్యంగా సమర్పించవచ్చు. చూసారు కదా, మనం 3 రకాలైనటువంటి లడ్డూలు చాలా సింపుల్గా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దసరా నవరాత్రుల్లో బతుకమ్మకి కానీ అమ్మవారికి కానీ మనకి ఎంతో యూస్ఫుల్గా ఉంటాయి. ఈ 3 రకాలైన లడ్డూ రెసిపీస్ మీకు తప్పకుండా నచ్చాయనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని షేర్ చేయండి, వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you for watching.